అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి. ఈ రోజు మీకు ఎన్నో సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్న శుభవార్త ఒకటి అందటం వల్ల సంతోషంగా ఎగిరి గంతులేస్తారు. మీ మిత్రులకి పార్టీ కూడా ఇస్తారు. మొత్తానికి రోజు జాలీగా గడపడానికి ప్రయత్నాలు అయితే చేస్తారు. వివాహాది శుభకార్య ప్రయత్నాలు కూడా మెల్లగా ఫలిస్తాయి. ఆర్థిక సమస్యలు కూడా ఉంటాయి, కానీ వాటిని తొలగించుకోవడానికి ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. ప్రయాణాల వల్ల అలసట, అనారోగ్యం, ఇబ్బంది అనేవి పెరుగుతాయి. దేవి ఉపాసన శుభకరంగా ఉంటుంది. కుటుంబంతోటి ఆనందంగా గడపగలుగుతారు. ఇంటికి కావలసిన వస్తువులను కొనుగోలు చేస్తారు. విందులు వినోదాల్లో పాల్గొంటారు. అనుభవజ్ఞుల సహాయ సహకారాలు అందుతాయి. విహార యాత్రలు చేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆదాయం పెరుగుతుంది. డబ్బు సమయానికి అందుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉన్నతాధికారుల ఆదరణ అయితే లభిస్తుంది. ఆర్థికంగా కలిసి వస్తుంది. అనుకూల ప్రాంతాలకు బదిలీలు ఉంటాయి. మంచి పేరు పొందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరియు శివాలయాన్ని సందర్శించండి. ఆటంకాలు తొలగిపోతాయి. భార్య పిల్లలతో హాయిగా గడపడానికి ప్రయత్నాలు చేయండి. నగల కొనుగోలు లాంటివి చేస్తారు. కళాత్మక వ్యక్తులతోటి పరిచయం ఏర్పడుతుంది. మరియు కొత్త పనులు చేయాలనే ఆలోచన మీలో పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలు లాభదాయకంగానే ఉంటాయి. శుభకార్య ప్రయత్నాలు ఫలిస్తాయి. పిల్లల చదువుల, ఉద్యోగ ప్రయత్నాలు లాభదాయకంగానే సాగిపోతాయి. నలుగురిలో మంచి పేరు సంపాదించుకోవడానికి మీరు భక్తి శ్రద్ధలను పెంచుకోవాల్సి వస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనండి. డబ్బు సకాలంలో అందే అవకాశాలు వస్తాయి. రాజకీయ నాయకుల ప్రోత్సాహం మీకు లభిస్తుంది. నవగ్రహ స్తోత్రం పఠించండి, మేలు కలుగుతుంది. ప్రధాన గ్రహాలన్నీ కూడా మీకు ఈ రోజు మంచిగానే ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు 1కి 4 సార్లు ఆలోచించండి. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. భార్య పిల్లల మీద ప్రేమ పెంచుకోండి. వారికి మంచి సహాయ సహకారాలు అందించండి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనండి. గతంలో ప్రారంభించిన పనులు మంచిగా సాగిపోతాయి. తోటి ఉద్యోగులతో మనస్పర్ధలు రాకుండా వ్యవహరించండి. వివాహాది శుభకార్య ప్రయత్నాలు ముందుకు సాగే అవకాశాలున్నాయి. ఆత్మీయులతో మీరు ఈరోజు జాగ్రత్తగా వ్యవహరించాలి. కోపాన్ని నియంత్రించుకొని మాట్లాడండి. భూముల వ్యవహారాల ఇబ్బందులను తొలగించుకోండి. అన్నదానం చేయండి. ఆత్మీయులతో మంచి సంబంధాలు ఏర్పడతాయి. చాలా పనులు నెరవేరుతాయి. వ్యవసాయదారులకు అనుకూల సమయంగా చెప్పుకోవచ్చు. ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. శ్రద్ధతో పనులు చేస్తారు. ఆరోగ్య సమస్యలు దూరం అవుతాయి. భార్య పిల్లలతో సంతృప్తికరంగానే ఉంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారంలో ఇబ్బందులు అయితే వస్తాయి. ఆర్థిక లావాదేవీలకు దూరంగా ఉండాలి. డబ్బు సకాలంలో అందకపోవచ్చు. లక్ష్మీదేవిని పూజించండి. లక్ష్మీదేవిని ఆరాధన చేయటం వల్ల మీకు డబ్బు సమస్యలు తొలగిపోతాయి. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆఫీసులో మంచిగా అన్ని సమస్యలు తొలగిపోయి మీకు మంచి పేరు అనేది లభిస్తుంది. లక్కీ సంఖ్య 99, లక్కీ కలర్ అయితే మరియు ఊదా. మరియు నేటి పరిహారం చూసినట్లయితే ఈ రోజు మీరు పరిహారం కొరకు నల్ల పసుపు కొమ్మలు 5 తీసుకొని వాటిని ఎర్రటి బట్టలో చుట్టి మూట కట్టి గుమ్మానికి ముందు వేలాడదీయండి. ఈ విధంగా పరిహారం చేయటం వల్ల ఇంట్లో మీ లక్ష్మీదేవి తాండవం చేయడం జరుగుతుంది. మీకు అన్ని శుభాలే కలుగుతాయి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.